ఈరోజు మేమందరం మర్యాదపూర్వకంగా మల్లన్న గారిని కలవడం జరిగింది. మల్లన్న గారి చేస్తున్న పోరాటానికి మేమందరం ఆకర్షితులమై ఒక్కొక్కరం కూడా ఒక్కొక్క సైనికుడిగా ఈరోజు పనిచేస్తున్నాము. ఈ అగ్రకుల ఈ అగ్రకులాల పెత్తందంలో పెత్తందారి వ్యవస్థలో మేము బలిగాకుండా ఉండడానికి మాకు అండగా నిలిచినటువంటి TeenmaarMallanna గారికి మేము కూడా అండగా నిలవాల్సిన సమయం వచ్చింది. ఈ బీసీలందరూ కూడా ఈరోజు ఏకమైన పరిస్థితి ఏర్పడుతుంది. మల్లన్న గారి వాయిస్ తోటి ఈరోజు బీసీ నినాదం అనేది బయటకు వచ్చింది బల బలంగా. మరి ఈరోజు చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరు కూడా బీసీ బీసీ అని అనడానికి కారణం why because of Mallanna. Mallanna అనే ఒక వెపన్, ఇప్పుడు బీసీ నినాదంలో మల్లన్న అనేది ఒక వెపన్ అలా తయారైంది. మల్లన్న గారి ఆశయం మేరకు మేము ఈరోజు కూడా పనిచేయడం జరుగుతుంది. ఈరోజు మనం నిన్నటి వరకు గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు చూడడం జరిగింది. ఎక్కువ మొత్తంలో మేము బీసీలను సర్పంచ్లను కైవసం చేసుకోవడం జరిగింది. ఇదే అదనుగా ఇదే ఉత్సాహంతో మనం కూడా మండల స్థాయి, జిల్లా స్థాయిలో జెడ్పీ చైర్మన్లను కూడా కైవసం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో టీఆర్పీ విజయకేతనం ఎగురుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. గ్రా ఈ గ్రామ స్థాయిలో అయితే ఏదైతే ఉత్సాహంతో పనిచేసిలో బీసీలు రాష్ట్ర నాయకత్వాన్ని కూడా బలపరచడానికి అదేవిధంగా పనిచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు మనం చూసుకున్నట్టయితే మొన్నటి వరకు ఈశ్వరాచారి హత్య పైన కూడా
కుట్ర జరిగింది, బీసీ కుట్ర జరిగింది, అగ్ర అగ్రవర్ణ కుట్ర,
ఈశ్వరాచారి ఆ ప్రాణం మీద కూడా ఈరోజు అగ్రవర్ణాలు కుట్రబన్ని ఏదో ఇక్కడనే ఎందుకు జరిగిందనే పాయింట్ ఆఫ్ చూస్తున్నారు, కానీ ఎజెండా ఏందనేది ఎవరు గుర్తించలేకపోతున్నారు. ఒక బీసీ నినాదం బయటకు వస్తే అగ్రకులాలు ఈ బీసీలు చెంచాలుగా మారకండి, బీసీల దృష్టిలో మీరు
ద్రోహులు.
ద్రోహులుగా మారకండి. నేను ఈ నేను ఈ వేదిక నుండి మీ బీసీలందరికీ ఒకటే విన్నపం, మనం ఏదైతే మనం కావాలనుకున్నామో దానికోసం మనం ప్రయత్నిస్తాం. అడుక్కుంటే ఆకలి తీరదు, వండుకొని తినే రోజు రావాలి. అది రాష్ట్ర నాయకత్వం నుంచి మనం అధికారంలో వచ్చినప్పుడే మనం వండుకోగలుగుతాం. ఏ రోజు అయితే మనం ఇప్పుడు పంచుతా అంటే తింటాం, పంచుతా అంటే తింటాం అనే కాడు ఉంటే మనకు పంచేది కొంచెమే, వాళ్ళు ఎన్నుకునేసుకునేది చాలా మొత్తంలో ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు thank you.